ఆపరేట్ చేయండి ఐ ట్రై చేయండి కారాధ్యం మన కారాధ్యం మన ఎక్కడ డౌన్ చేయండి ఓకే భరమల్ సైట్ いいよはらばるだけ。 విజ్ఞాన్ వేదిక హౌసింగ్ కాలనీ అసోసియేషన్ మెంబర్స్ రంగసాయి గారి ఆధ్వర్యంలో మరియు గారు సభ్యులు కాలనీ కూడా చాలా ఈ కార్యక్రమ గారు ప్రోగ్రామ్ ని చక్కగా చేసుకుంటున్నారు ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది పింగళి వెంకయ్య గారు మన జాతీయ జెండాని తీర్చిదిద్దడంలో ఆయన వేసిన ఆయన వేసిన మాటలోనే మన జెండా అంతా కూడా ఆ మన దేశ జెండాను చూస్తేనే ఒక భావోద్వేగం ఒక దేశభక్తి ప్రగులుతుంది ఈ ఆ లీడర్స్ ఎంతో ఆ సంఘ సంస్కర్తులు వారి యొక్క ప్రాణాలను తెగించి మనకు స్వాతంత్రం సిద్ధించడంలోనే ఎన్నో సాంఘిక దురాచార్యని రూపుమాపడంలో మనకి ఈ రోజు ఉన్న ఈ నవభారత్ సాధించుకోవడంలో ఎంతో కృషి చేశారు వారిని ఈ సందర్భంగా తలుచుకుంటూ మనం తరాల వారికి వారి యొక్క కృషిని వారి యొక్క త్యాగాల్ని తెలియపరుస్తూ ఒక స్ఫూర్తితోటి ముందుకు సాగడానికి భావితరాల వారికి ఈ కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను